అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మడ అడవుల సంరక్షణ దినోత్సవం సందర్భంగా అందరికీ మడ అడవుల సంరక్షణ శుభాకాంక్షలు. ముఖ్యంగా ప్రకృతి వైపరీత్యాలని, తుఫానుల్ని అడ్డుకునేందుకు సముద్ర తీర ప్రాంతాల్లో ఉండేటువంటి మడ అడవులు మనందరికీ ఎంతో ఉపకరిస్తూ ఉంటాయి. ప్రకృతి వైపరీత్యాల నుంచి మనల్ని రక్షిస్తూ ఉంటాయి. అలాగే సముద్రంలో ఉండే జలచరాలన్నింటికి కూడా అవి ఆవాసాలుగా, అవి మనుగడ సాగించేందుకు, ఆహారాన్ని దాచుకునేందుకు, అలాగే తన పిల్లల్ని ఆ, పొందేందుకు కూడా ఈ మడ అడవులు ఎంతో ఉపయోగంగా ఉండేదానికి మనందరికీ తెలిసిన అంశమే. కానీ గత కొన్ని దశాబ్దాలుగా మడ అడవులు కనుమరుగైపోతూ ఉన్నాయి. మానవుడు స్వార్థంతో ఆక్వాకల్చర్ పేరుతో ఆ యొక్క అడవుల్ని సంహరిస్తూ ఉన్నాడు. అలాగే ప్రభుత్వాలు కూడా తీర ప్రాంతాల అభివృద్ధి పేరుతో అనేక రకాలుగా ఆధునిక విధానాల్ని అనుసరిస్తూ మడ అడవుల్ని కొల్లగొడుతూ ఉన్నాయి. ఈ మడ అడవులు జీవ వైవిధ్యానికి ప్రతిరూపాలు, అలాగే పర్యావరణ పరిరక్షణకి పునాదులుగా ఉండేటువంటి ఈ మడ అడవుల్ని సంరక్ష సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది, అలాగే ప్రజలందరిది కూడా అని మా పర్యావరణ పరిరక్షణ సంస్థ భావిస్తూ ఉంది. ఇప్పటికైనా మడ అడవుల సంరక్షణలో ఉన్నటువంటి చట్టాలని కఠినంగా అమలు చేయాలి. అలాగే ప్రభుత్వాలు, అధికారులు చిత్తశుద్ధితో వాటిని పరిరక్షించాల్సినటువంటి అవసరం ఉంది. మడ అడవులు ఈరోజు గత దశాబ్దాలుగా చూస్తూ ఉంటే ఓ పాతిక శాతం అంటే ఇరవై ఐదు శాతం అడవులు ఈరోజు కనుమరుగైపోతూ ఉన్నాయి. దీనివల్ల జీవవైవిధ్యం దెబ్బతిని పర్యావరణ పరిరక్షణకు విఘాతం కలుగుతూ ఉంది. దీనిపై రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు, పర్యావరణ శాఖ మంత్రులు, అటవీ శాఖ మంత్రులు తప్పనిసరిగా కఠినంగా వ్యవహరించి చిత్తశుద్ధితో మడ అడవులను సంరక్షించాలని చెప్పి మా పర్యావరణ పరిరక్షణ సంస్థ డిమాండ్ చేస్తూ ఉంది. పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత. దానిలో భాగంగా మడ అడవుల సంరక్షణ కూడా మనందరి బాధ్యతగా గుర్తించాలి. మన ఆంధ్రప్రదేశ్ పర్యావరణ శాఖ మంత్రి, అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు దీనిపై దృష్టి కేంద్రీకరించాలి. ఈ యొక్క మడ అడవుల మడ అడవుల పరిస్థితుల్ని కఠినంగా పరిస్థితుల్ని సమీక్షించాలి. వాటిని సంరక్షించాల్సినటువంటి అవస అవసరం, ఆవశ్యకత ఈ యొక్క మంత్రి గారిపై ఉందని చెప్పి తెలియజేసుకుంటూ తక్షణమే మడ అడవుల సంరక్షణకు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతాం.